ముందు మేము వేరుశనగ కావాలంటే మా జిల్లా కేంద్రానికి వెళ్తే మా నాన్న పాస్బుక్ దారబోసుకొని దెబ్బలు తినేసి వచ్చిన రోజులు ఉందన్న. మా నాన్నగారు అక్కడ ఏమంటున్నారంటే, మేము ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసినాము, కానీ ఈరోజు మాటల ముఖ్యమంత్రి కాకుండా చేతల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి దిన చూస్తున్నాము అట్లానే అంటున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది.
ఇక రైతు సంక్షేమాన్ని చూస్తే రైతులకు రైతు భరోసా అంటే గుర్తుకొచ్చేది మీ జగన్, ఆర్బీకే అంటే జగన్. సకాలంలో విత్తనమైనా, ఎరువులైనా, ఇన్పుట్ సబ్సిడీ అయినా సకాలంలో అందుతున్నాయి అని అంటే గుర్తుకొచ్చేది మీ జగన్.